కంపెనీ ప్లాంట్కి రావటం జరిగిందండి. మీకు తెలుసు, నిన్న బూదవాడలో ఉండే అల్ట్రాటెక్లో నిన్న ఒక బాయిలర్ ఇన్సిడెంట్ జరిగి పదహారు మందికి గాయాలు అవడం జరిగింది. అందులో దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి మరణించడం కూడా జరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు కండిషన్ సీరియస్గా ఉందండి. అందరూ కూడా మణిపాల్ హాస్పిటల్లోను, ఆంధ్ర హాస్పిటల్ గొల్లపూడిలోనూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. నిన్న వాళ్ళందరినీ నేను, ఎమ్మెల్యే గారు, సిపి గారు అందరూ వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. ఈ రోజు ప్లాంట్కి వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని, మిగిలిన కార్మికుల్ని అందరినీ కూడా కొంచెం భావో భావోద్వేగంతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళ బాధ తెలుసుకుందామని ఇక్కడికి రావటం జరిగిందండి. వచ్చి ఇక్కడ ప్లాంట్ పరిస్థితులు, కంపెనీ వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశించడం జరిగింది, కుటుంబానికి న్యాయం జరిగే విధంగా, వాళ్ళ కుటుంబం నిలబడే విధంగా కాంపెన్సేషన్ కంపెనీ వాళ్ళతోనూ ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పించమని చెప్పడం జరిగిందండి. వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడడం, వాళ్ళ అవసరాలు అవన్నీ కూడా తెలుసుకున్నాము. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం అండి, ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు, కంపెనీ మేమందరం మాట్లాడుకొని యాభై లక్షలు ఫర్ అ డెత్ అండి, ఇమీడియట్గా ఈరోజు సాయంత్రానికే చెక్ కుటుంబానికి అందే విధంగా. అది డబ్బులు మాత్రమే కాకుండా కుటుంబంలో ఎవరికైతే అర్హత ఉందో, అది భార్య కావచ్చు లేదా ఎదిగిన పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ వాళ్ళలో ఎవరికైనా ఉద్యోగం ఇప్పించే విధంగా కంపెనీలోనే, సో that వాళ్ళకి ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా కూడా ఉంటుంది అని వాళ్ళు కాస్త తేరుకున్నాక ఉద్యోగము, చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళు వాళ్ళు అడిగిన గురుకుల పాఠశాలలో కావచ్చు, హాస్టల్లో కావచ్చు చేర్పించి.